నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
అంత గొప్పది సుమా ఈ హంసగీత అని చెప్పి ఆ భీష్మాచార్యుల వారు ధర్మరాజు గారితో సాంఖ్యయోగం ఎలా ఉంటుందో, అందులో ఉండేటటువంటి నియమములేమిటో, అందులో సాధకుడైనటువంటి వాడు ఎలా పురోగమిస్తాడో, వేటిని విడిచిపెడతాడో, అట్లాగే యోగ విద్యయందు అనేన యుజ్యతే ఇది యోగ, అనేకముగా కనపడేటటువంటి వాటిని ఒకటిగా సాధకుడు ఎలా ప్రవర్తించి ప్రయత్నించి సాధనలో సఫలీకృతుడవుతాడో, అటువంటి యోగి ప్రాణోత్క్రమణ సమయమునందు ఏ ఏ ద్వారముల గుండా ప్రాణమును విడిచిపెట్టినప్పుడు ఏ ఏ స్థానములను పొందుతూ ఉంటాడో, అట్లాగే మరణ సూచనలు ఎట్లా ఉంటాయో, ఆ మరణ సూచకములు కలిగినప్పుడు యోగి ఎట్లా జాగ్రత్త పడుతూ ఉంటాడు, ఇటువంటి విషయములన్నింటినీ కూడా విపులంగా ధర్మరాజు గారికి వివరణ చేసి, అసలు లోకంలో ఈ సృష్టి జరగడంలోనే పరమేశ్వరుడు ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని ఏర్పాటు చేశాడు. సృష్టి అనేటప్పటికీ అందులో రెండు విషయములు దాగి ఉంటాయి. ఒకటి, సృష్టి కేవలముగా పురుష ప్రాణి చెయ్యలేదు, సృష్టి కేవలముగా స్త్రీ ప్రాణి చెయ్యలేదు. పురుషుడు స్త్రీ ఇద్దరు ఉంటే తప్ప సృష్టి జరగదు. సృష్టి యందు ఆనందం ఉంటుంది, ఆనందము లేని సృష్టి ఉండదు. ఎందుకని అంటే ప్రహృష్టమైనటువంటి స్థితిలో ఆ స్త్రీ పురుషుల యొక్క కలయిక పిండోత్పత్తికి కారణమవుతోంది కాబట్టి ఆ సృష్టి యందు ఆనందము అంతర్భూతమై ఉంటుంది అని ఆ సృష్టి గురించి మాట్లాడుతూ, వనిత గుణంబులు చర్మంబును మాంసము శోణితంబు పురుష గుణతతిన్ విను మజ్జాస్తి స్నాయువులు అనగా తపోవిభవ ఇట్లయని శృతి చెప్పన్. ఓ ధర్మరాజా, స్త్రీ నుండి కొన్ని విశేషములు కదులుతాయి, పురుషుడి నుండి కొన్ని విశేషములు కదులుతాయి. ఇవి రెండు కదిలి కలిస్తే తప్ప ఇంకొక శరీరం ఏర్పడదు. అది కేవలము ఒక్క స్త్రీ నుండి మాత్రమే కదిలినా కొత్త శరీరం రాదు, ఒక్క పురుషుడి నుండి కదిలినా కొత్త శరీరం రాదు. స్త్రీ నుండి కదిలినవి పురుషుడి నుండి కదిలినవి పరమ సంతోషంతో రెండు ఏకము కావాలి. అలా ఏకమవడంలో చర్మము, మాంసము, రక్తము ఈ మూడు ఏర్పడడానికి కావలసినటువంటివన్నీ కూడా స్త్రీ నుండి ప్రవహిస్తాయి. అట్లాగే మజ్జ, ఎముకలు, ప్రాణస్థానములు ఇవి పురుషుడి నుండి ప్రవహిస్తాయి. ఈ రెండు ప్రవాహములు కలుసుకుంటాయి. కలుసుకున్నప్పుడు కొత్త శరీరం ఏర్పడుతుంది. ఇది ఒక్క మనుష్యులలోనే కాదు ధర్మరాజా, పశువులలో కానీ పక్షులలో కానీ మృగములలో కానీ అందరిలో కూడా ఇదే పద్ధతి. అందుకే పరమేశ్వరుడు ఈ ప్రకృతి పురుషుల మధ్య ఉండేటటువంటి ఆకర్షణ ఏది ఉందో, ఏది సంతోషదాయకమో, ఆ పరస్పరానురాగమో పరస్పరాకర్షణ లేకపోతే సృష్టి సంతోషదాయకమో ఆనందదాయకమో అయ్యే అవకాశం ఉండదు. కనుక ఆనందముతో కూడని సృష్టి, ప్రహృష్టతతో కూడనటువంటి సృష్టి కార్యము ఆరోగ్యవంతమై తేజోవంతమైనటువంటి సంతానమును ఉత్పాదనమును చేయలేదు కనుక ఆ సృష్టి కార్యమునందు సంతోషమును పరమేశ్వరుడు విధించాడు. దానితో పాటుగా మనిషి తరించడానికి కావలసినటువంటి గుణములు ఏవో తెలుసుకుంటే, ఓ ఈ ఈ గుణములను నేను విడిచిపెట్టాలి, ఈ గుణముల యందు ఊంచుకోవాలి, ఈ గుణములను ఎక్కువగా పట్టుకోవాలి, ఈ గుణములలో తక్కువ మాత్రమే ఉండడానికి ప్రయత్నిస్తూ ఉండాలి అనేటటువంటి విచక్షణ కలుగుతుంది. కాబట్టి ఆ గుణముల గురించి తెలుసుకోవలసినది అని భీష్మాచార్యుల వారు ధర్మరాజు గారితో చెప్తున్నారు. సత్వగుణంబులు సంతోషమానందమారోగ్యమక్రోధమార్జవంబు శుద్ధి ప్రకాశత సుస్థిరత్వమహింస నిర్మల శ్రద్ధ వినీత లజ్జ సత్యంబు శౌచంబు సమత ఆచారంబు అకార్పణ్యపైశూన్య కామవృత్తి, ఇవన్నీ కూడా సత్వగుణానికి సంబంధించినవి. విను రజోగుణములు విగ్రహ దర్పాభిమాన కామ క్రోధ మత్సరములు కరుణలేమి భోగకాంక్ష అహంకారము ఉమ్మలిక, ఇవి రజోగుణములు. తమోగుణము అప్రకాశ మోహ బహుతరాశన వాద ప్రమాద మౌర్ఖ్య మరణ భేదనములు. తమోగుణానికి సంబంధించినటువంటి గుణములన్నీ కూడా ఇవి అని చెప్తూ, సత్వగుణంలో ఉన్నాడు అనడానికి గుర్తు ఏమిటంటే సంతోషంగా ఉండడం, ఆనందంగా ఉండడం, ఆరోగ్యంగా ఉండడం, కోపం లేకుండా ఉండడం, రుజువర్తనతో యథార్థమైనటువంటి మనసులో ఏదనుకుంటున్నాడో అట్లాగే ప్రవర్తించడం, మనసు యందు శరీరమునందు కూడా శౌచము శుద్ధిని పాటించడం, వీటన్నింటి కారణం చేత మంచి ప్రకాశాన్ని పొంది ఉండడం, మాట మీద పనిలోనూ సుస్థిరత్వాన్ని పొంది ఉండడం, అహింస మీద మక్కువ కలిగి ఉండడం, నిర్మలమైనటువంటి శ్రద్ధ గురువాక్యము మీద శాస్త్రవాక్కు మీద నమ్మకాన్ని కలిగి ఉండడం, నీతి కలిగినటువంటి వాడై ఉండడం, తప్పు చెయ్యడానికి భయపడేటటువంటి లక్షణాన్ని పొంది ఉండడం, ఆరోగ్యవంతమైనటువంటి సిగ్గు, సత్యమును పలుకుట యందు నిష్ట కలిగి ఉండడం, బాహ్యాభ్యంతరముల యందు శౌచమును పొంది ఉండడం, అన్ని ప్రాణుల యందు సమభావన పొంది ఉండడం, మంచి ఆచారమును పాటించడం, ఇవన్నీ కూడా సత్వగుణములో ఉన్నాడనడానికి గుర్తు. ఇక రజోగుణంలో ఆపైన అకార్పణ్య పైశూన్య కామవృత్తి, లోభం లేకుండా ఉండడం, ఇతరుల మీద చాడీలు చెప్పకుండా ఉండడం, ఇరవై నాలుగు గంటలు కామానికి వశపడకుండా అదే పనిగా కోరికలతో వెంపర్లాడకుండా ఉండగలగడం కూడా సత్వగుణములోకే వస్తాయి. అట్లాగే రజోగుణంలో ఉన్నాడు అని గుర్తు ఏమిటంటే ఎప్పుడూ ఎవరితోనో కలహిస్తూ ఉండడం, అట్లాగే దర్పం, అహంకారంతో అతిశయంతో ఉండడం, అలాగే కామము చేత క్రోధము చేత మత్సరము ద్వేషము చేత దయ లేకుండా ఉండడం, భోగములను అనుభవించాలనేటటువంటి తీవ్రమైనటువంటి కోరికతో ఉండడం, అహంకారంతో ఉండడం, దుఃఖాన్ని పొందుతూ ఉండడం. ఇన్ని ఉన్నవాడికి దుఃఖం కాకపోతే సుఖం రమ్మంటే అప్పుడప్పుడు తప్ప ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి ఇవన్నీ కూడా రజోగుణానికి సంబంధించినటువంటివి. ఇక తమోగుణం ఉన్నటువంటి వాడు అప్రకాశ, ఏ విధమైనటువంటి దీప్తి కాంతి లేకుండా ఉండడం, అవివేకము అజ్ఞానముతో ఉండడం, బహుతరాశన, ఎప్పుడు ఏదో అత్తిందామా ఇత్తిందామా అత్తిందామా ఇత్తిందామా తప్ప తినడం తప్ప వేరొక ఆలోచన లేకుండా గడిపేస్తూ ఉండడం, వాద ప్రమాద, ఏదో అస్తమానం అవతల వారితో ఏదో ఒక విషయం మీద వాదన చేస్తూ ఉండడం, మీరు అవునంటే కాదంటాను, నే మీరు కాదంటే అవునంటాను, ఏదో ఒక వాదన, దానికి ఏమీ అర్థం ఉండదు, పెద్ద పెద్ద అరుపులు కేకలు, ఇంకా తాపట్టిన కుందేలుకు మూడే కాళ్ళు. దాని గురించి ఇవాళ రేపు నేను ఎక్కువ చెప్పక్కర్లేదు కూడా, అందరికీ తెల్లవారు లేస్తే చూస్తున్నవి అనుభవిస్తున్నవి. కాబట్టి వాదములు ప్రమాదములు అంటే బుద్ధి ఎందు పొరపాటు పడుతూ ఉండడం, మూర్ఖ మూర్ఖత్వం చెబితే వినకపోవడం, ఆ తర్వాత మరణము, ఇన్ని ఉద్వేగాలు ఉన్నటువంటి వాడు శరీరాన్ని విడిచిపెట్టడం, భేదనములు, అన్నిటి ఎందు భేదభావంతో ప్రవర్తిస్తూ ఉండడం, ఇవన్నీ కూడా ఆ భేదం ఎప్పుడైతే వచ్చిందో అప్పుడే ఒకరి మీద ఒకరికి అనవసర విషయాలన్నీ చెప్పడం కూడా ప్రారంభం అవుతూ ఉంటుంది. కాబట్టి ఈ గుణములు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ తమోగుణ సంబంధమైనవి. కాబట్టి ధర్మరాజా, మనిషి ప్రయత్నపూర్వకంగా తమో గుణంలో ఉండకుండా చూసుకుంటూ ఉండాలి. ఏదో నిద్ర లాంటివి తప్పనివి, దానిలోంచి రజోగుణం లేకుండా ఉండదు, కానీ పరిశీలించుకొని రజోగుణాన్ని బాగా తగ్గించేసుకోవాలి. ఎక్కువగా సత్వగుణంలో నిలబడాలి, కానీ సత్వగుణం కూడా దొంగే. కాబట్టి సత్వము నుండి శుద్ధ సత్వములోకి ప్రవేశించాలి.
ఒక స్థితిలో శుద్ధ సత్వమును కూడా విడిచిపెట్టి తానెవరో తెలుసుకొని తాను తానుగా ప్రకాశించగలగాలి. అది క్రమం. కాబట్టి అటువంటి క్రమాన్ని అనుష్ఠించడానికి అసలు తన యందు ఉన్న గుణములు ఏమిటో, తాను ఎక్కువగా ఎటువంటి భావాలతో ఉంటూ ఉంటాడో తెలుసుకొని తనని తాను పరిశీలించుకోవడం రాకుండా లోకాన్నంతటినీ పరిశీలిస్తే వచ్చే ఉపయోగం ఏమిటి? కాబట్టి నిన్ను నువ్వు పరిశీలించుకోవడానికి ఈ గుణముల ప్రాతిపదికగా పరిశీలించుకుని ఉత్తీర్ణుడవు కావాలి. ఒకటి విడిచిపెట్టి ఇంకొక దాంట్లోకి ప్రవేశించి ఆత్మోద్ధరణము చేసుకోవాలి అని చెప్పి, అసలు ఈ జనన మరణ చక్రము నుండి విడుదల పొందుట అనేటటువంటిది కేవలము జ్ఞానము వలన తప్ప ఏ అన్యమైనటువంటి దాని వలన సాధ్యము కాదు అని చెప్తూ, జ్ఞానమునన కాని జన్మ జరా మృత్యువుల జయించునట్టి అలఘు మోక్ష పదము కల్గ నేరదు, అది కారణముగా సుజ్ఞానమెల్ల భంగి సాధ్యతమము. అయితే భీష్మాచార్యులు వారు ప్రతిపాదిస్తున్నటువంటి జ్ఞానము ఏదైతే ఉందో, ఏ జ్ఞానము వలన మనిషి మోక్షాన్ని పొందుతాడు అని చెప్పి చెప్పబడుతోందో, ఆ జ్ఞానమును పొందడానికి ప్రయత్నం చెయ్యడమే మనుష్య జన్మలో ఉత్తమోత్తమమైనటువంటి కర్తవ్యముగా పేర్కొనబడుతోందో, ఆ జ్ఞానము పుస్తక సంబంధమైనది కాదు. అది పుస్తకాలు చదువుకుంటే వచ్చేది కాదు. శాస్త్రం మీద గురువుగారి మీద నమ్మకాన్ని పెట్టుకుని వాళ్ళు చెప్పిన మాటలు సత్యములు అన్న పూనికతో విహిత కర్మాచరణములు చేసి దాని వలన నాకు పుణ్యం అక్కర్లేదు అనేటటువంటి స్థితిని పొందాలి. ఎందుకనంటే నాకు పుణ్యం కావాలన్నారనుకోండి, ఆ పుణ్యానికి ఒక ఫలితం ఉంటుంది కాబట్టి మళ్ళీ శరీరం పొందాలి. అప్పుడు సుఖాన్ని అనుభవించడానికి శరీరం పొందితే పుణ్యం పోతుంటుంది, అప్పుడు దానివల్ల ఉపయోగం ఉండదు. నాకు ఈ పుణ్యం అక్కర్లేదు, ఇది ఏ ఈశ్వరుడు నాకు ఇచ్చాడో ఆయనకి ధారపోసేస్తున్నాను అన్నప్పుడు అది చిత్తశుద్ధికి కారణమవుతుంది. చింతపండుతో ఉప్పుతోటి చారు పెట్టుకుంటే తాగచ్చు, తినచ్చు. కాదు పెట్టుకోనంటే పాత్ర తోముకుంటే ఉన్న మకిలిపోయి పాత్రకి తనంత తానుగా ఉన్న మెరుపు పైకొస్తుంది. అట్లాగే పుణ్యకర్మని సుఖం కోసం ప్రాతిపదికగా వాడుకుంటానంటే వాడుకోవచ్చు. కాదు కాదు ఈ పుణ్యం నా చేత చేయించిన పరమేశ్వరుడికి ధారపోసేస్తున్నాను అన్నవాడు చిత్తశుద్ధి పొందుతాడు. అది పాత్ర అవుతుంది. ఎంత మంచి పాయసమైనా పాత్ర సరైంది కాకపోతే అందులో పొయ్యరుగా. ఇప్పుడు ఆ చిత్తశుద్ధి కలిగినటువంటి వ్యక్తికి భగవంతుడు జ్ఞానం ఇస్తాడు. ఆ భగవద్దత్తమైన జ్ఞానము అనుభవం, అది ఆత్మగా అనుభవంలోకి వస్తుంది. నేను ఆత్మ, నేను శరీరం కాదు. ఇది ఉపన్యాసాల్లో ఎన్ని మాటలు చెప్పినా నిజానికి అది పుస్తక సంబంధమైన జ్ఞానమే. భగవంతుడి చేత అనుగ్రహింపబడినది నోటి చేత చెప్పబడదు, అది అనుభవంలో ఉంటుంది. అందుకే రామకృష్ణ పరమహంస ఈ లోకంలో ఎంగిలి కానిదేది అంటే ఆత్మ ఒక్కటే అన్నారు. ఎందుకంటే ఆత్మ అనుభవింపబడేదే కానీ దాని గురించి చెప్పడం ఎవరికి సాధ్యం? ఆత్మానుభవం ఎవరు చెప్పలేరు. కాబట్టి అటువంటి జ్ఞానము మోక్షమునకు కారణము. ఆ జ్ఞానమును పొందడానికి కావలసిన కర్మాచరణము చేయగలిగినటువంటి జన్మ నరజన్మ ఒక్కటే, ఇతర జన్మల యందు సాధ్యం కాదు. కాబట్టి ధర్మరాజా, దీని విశిష్టత తెలుసుకున్నప్పుడు నరజన్మని ప్రధానంగా దేనికి వాడుకోవాలో తెలుసుకుని అటువైపు ప్రయాణం చేయవలసి ఉంటుంది. ఇక అక్కర్లేదనుకున్నప్పుడు అజ్ఞానము చేత వినుమ జ్ఞానంబున కర్మ నిరూఢత కలుగు, దానమలగవు జననంబును మరణము, సమ్యజ్ఞాన నిత్యుడగువాడు మోక్షణము చుల్కకను. ఎప్పుడైతే వ్యక్తికి అజ్ఞానము మాత్రమే ఉండిపోయిందో ఇక ఎప్పుడు ఏవో కర్మలు చెయ్యాలని కోరుకుంటూ ఉంటాడు. ఎందుకంటే కామోద్వేగమును పొంది ఉంటాడు కాబట్టి ఎప్పుడు ఏవో కోరికలు, కోరికల కోసం వెంపర్లాట, పరుగు, కర్మాచరణ అలా తిరుగుతూ ఉంటాడు. ఇంకా ఆ కారణం చేత బంధనమునందు పడిపోతూ ఉంటాడు. ఆ బంధనంలో పడిపోయిన కొద్దీ కూరుకుపోతూ ఉంటాడు. కూరుకుపోయిన కొద్దీ చేసిన కర్మలు, అనుభవించినటువంటి కామము ఇవన్నీ వాసనలుగా లోపల మిగిలిపోయి మళ్ళీ పునరావృత్తికి కారణమై ఈ పాపపుణ్యములను సుఖదుఖములుగా అనుభవించుట కొరకు జనన మరణములను పొందడం కోసం మళ్ళీ పునర్జన్మ చక్రంలో తిరుగుతూ ఉంటాడు. ఆ తిరుగుతున్నవాడు ఎప్పటికి కోలుకుంటాడు అంటే మళ్ళీ ఎప్పుడో నరజన్మ రావాలి, నరజన్మ వచ్చి శ్రద్ధ ఏర్పడాలి, ఏర్పడి జ్ఞానము కొరకు ప్రయత్నం చెయ్యాలి. ప్రయత్నం చేసిన తరువాత అప్పుడు సుమా ఆ మనిషి ఉత్తీర్ణుడు కావడం, మోక్షం పొందడం అప్పటి వరకు సాధ్యం కాదు. కాబట్టి నరజన్మ ఎత్తినవాడు ప్రధానంగా దృష్టిని పెట్టవలసినది మోక్ష సాధన కొరకే అని చెప్తూ ఒకానొకప్పుడు వేదవ్యాసుడు శుకుడికి వైరాగ్యాన్ని ఉపదేశం చేశాడు. ఎందుకని అంటే ఆ శుకబ్రహ్మ కారణజన్ముడు, వ్యాసుడి కొడుకు. ఆయన ఇతర పిల్లలతో కలిసి ఆడుకుంటూ సమయాన్ని వృధా చేసేస్తున్నాడనిపించినటువంటి వ్యాసుడు కొడుకుని పిలిచి, ప్రాకృత జనుల వర్తనముల వెంట చిత్తమున జనామరణముల కలిమి తలపక ఏమరి మెలగెడు శుకుని చూచి విపుల ధర్మజ్ఞాన నిపుణ ధిషణుడైన వేదవ్యాసుడాతనికిట్లను మనసు ఇంద్రియములు మర్దితములుగా చేయుము, ఉత్పథగాములుగా నీకు అక్రోధ సత్య సమార్జవములు తపము దమము అహింసయు ధర్మమునకు ఆకృతులు వీని పాలింపుము, ఆకలియును నీరువట్టును తగియడు నెరై నడంచి దేవతాతిథి శేషోపజీవివగుము.
ఆ శుకబ్రహ్మతో ఉపదేశం చేస్తూ అంటున్నాడు, ఇలా పిల్లలతో ఆటలతో గడిపేస్తే ఆయుర్దాయము తరిగిపోతుంది సుమా. సాధన యందు మనిషి తరించాలి. మనసుని ఇంద్రియాల్ని మర్దించి స్వాధీనం చేసుకునే ప్రయత్నం చెయ్యి తప్ప ఎంతసేపు మనసు భోగాలు అనుభవించమని చెప్తుంది, దాని దారిలో పరిగెత్తడం నేర్చుకోకు. వాటి యందు వైముఖ్యమును పొంది ఈశ్వర మార్గమునందు ఆధ్యాత్మ మార్గమునందు ప్రయాణం చెయ్యి. కాబట్టి వాటిని అదుపులో ఉంచుకో. క్రోధము త్యాగము చెయ్యబడుట అంటే క్రోధత్యాగము అంటే కోపమును విడిచిపెట్టుట. కోపమును విడిచిపెట్టడం, సత్యము, తనని తాను నిగ్రహించుకోవడం, రుజువైనటువంటి ప్రవర్తన, తపస్సు, అహింస, ఇవి ధర్మమునకు ఆకారములు. ఇవి ధర్మము కార్యరూపాన్ని పొందింది అంటే ఇవి పాటించారు అని గుర్తు. అహింస పాటించాడు అంటే ధర్మం పాటించాడు, కోపాన్ని నిగ్రహించుకున్నాడు ధర్మాన్ని పాటించాడు, సత్యమును పలికాడు ధర్మాన్ని పాటించాడు. ఇవన్నీ ధర్మానికి ఆకృతులు. అట్లాగే ఆకలిని దప్పికని తగ్గించుకుని పరిమితాహారం తీసుకుని దేవతలకు అతిథులకు పెట్టగా మిగిలినటువంటి ఆహారాన్ని తిని జీవితాన్ని గడపడం అలవాటు చేసుకో. మురుగుతో పంజరం చేస్తే అది ఎంత అశాశ్వతంగా ఉంటుందో ఈ శరీరము కూడా అంత అశాశ్వతం. ఇందులో ఉన్నటువంటి పిట్ట ప్రాణము అది ఎప్పుడు ఎగిరిపోతుందో ఎవ్వరికీ తెలియదు. మనిషి ఆటలలో పాటలలో భోగాలలో కాలం గడిపేస్తుండగా గంటలు సంవత్సరములు కాలం గడిచిపోతూ ఉంటుంది. ఈ ఆయువు తరిగిపోతున్న కొద్దీ మృత్యువు దగ్గర పడిపోతుంది. అలా మృత్యువు దగ్గర పడిపోయినప్పుడు శరీరము పతనమైపోతుంది. ఈ పునరావృత్తి యందు తిరగకుండా ఉండాలి అంటే దుష్టమైన మార్గములను విడిచిపెట్టి ఆపద తెచ్చుకోకుండా తృప్తిగా ఆనందంగా జీవించి ఇంద్రియ నిగ్రహాన్ని ధార్మికమైన నడవడిని అలవాటు చేసుకోవాలి. శాంతచిత్తులైనటువంటి వారి దర్శనం చేసి వాళ్ళ దగ్గర మంచి మాటలు వినడం నేర్చుకో. సత్పథంలో ప్రయాణం చెయ్యి. నీకు నీవుగా బంధనములను కల్పించుకోకు. అస్థిరేంద్రియ సలిలమయంబు కామరోష దారుణ గ్రాహ ప్రదూషితంబు అయిన సంసార సాగరమతుల ధైర్య పోతపాత్రిక విస్తరింపుము కుమారా. పోతపాత్రిక విస్తరింపుము కుమారా. ఈదేటటువంటి వాడు అలిసిపోకుండా గుండెల కింద ఓ చిన్న బిందో ఓ గుమ్మడికాయో, గుమ్మడికాయ అయితే మునిగిపోతుంది, మళ్ళీ సొరకాయ లాంటిదో పెట్టుకుని ఈదినట్టుగా ఎక్కువసేపు ఈదడానికి ఈ సంసారం అనేటటువంటి సముద్రంలో ఇంద్రియములే పెద్ద పెద్ద అలలతో కూడిన నీళ్లు.
కామక్రోధ లోభమదమోహ మాత్సర్యములనబడేటటువంటి అరిషడ్వర్గములు మొసళ్ళు, ఇవి దాటి సముద్రాన్ని దాటి వెళ్ళిపోవాలి అంటే, సంసారమును తరించాలి అంటే ధైర్యమును ఊతముగా తీసుకుని దాటాలి. కాబట్టి శాస్త్రమునందు గురువు యందు నిష్ట కలిగినటువంటి వాడివై అటువంటి శ్రద్ధారూపుడవై చక్కగా తరించవయ్యా అని చెప్తే ఆయన ఆ శుకుడు నాకు ముక్తి మార్గం తెలిసిపోయింది అని చెప్పి ఆయన నిశ్చలమైన దీపం ఎలా వెలుగుతుందో అట్లా వెలగడం కోసం, అటువంటి ధ్యానం చెయ్యడం కోసం తండ్రిని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అంటే వెంటనే ధర్మరాజు గారు భీష్ముడితో మాట్లాడుతూ, అతను బాలుడు కదా, ఇంత వైరాగ్యం తండ్రి చెప్పగానే అట్లా పట్టుకోగలిగిన సమర్థత ఎట్లా లభించాయి, ఇది లోకంలో అందరి విషయంలో కనపడదు కదా, ఇది శుకుడికి ఎలా అబ్బింది అని అడిగారు. అడిగితే వెంటనే భీష్మాచార్యుల వారు మహానుభావుడు చెప్పలేనిదేమున్నది కాబట్టి చెప్తున్నారు. మేరుపర్వత సానువులలో కర్ణికారవన కర్ణికారవనము అనబడేటటువంటి గొప్ప వనం ఒకటి ఉంది. అందులో పార్వతీ పరమేశ్వరులు ప్రమదగణములు సేవిస్తుండగా కొలువై ఉంటారు. అటువంటి చోట వ్యాసుడు ఉత్తముడైన పుత్రుడు కావాలి అని తపస్సు చేశాడు. ఆ శంకరుడు ప్రత్యక్షమై ఏం కావాలి అని అడిగాడు. అడిగితే నాకు చాలా గొప్ప కొడుకు కావాలి. ఆ కొడుకు ఎటువంటి వాడవ్వాలి అంటే జల పవనాంబర వసుధానల సమవీర్యుడగు పుత్రునా కొసంగంగావలయుననుడు ఇచ్చితినని పలికె చనియే అమ్మహా కృపామూర్తి నృపా. అప్పుడు నాకు పంచభూతములతో సమానమైనటువంటి బలం కలిగినటువంటి వాడు కావాలి. అటువంటి కుమారుణ్ణిమ్మని వేదవ్యాసుడు అడిగితే కృపామూర్తి అయినటువంటి శంకరుడు అనుగ్రహించి నీకటువంటి కుమారుడు లభిస్తాడు అన్నాడు. కారణజన్ములైనటువంటి వాడు లభించాలి కాబట్టి కారణజన్ములైనటువంటి వారు లభించడానికి ఏర్పడేటటువంటి పరిస్థితి సామాన్యులైనటువంటి వారి యొక్క జననక్రమంతో సమానంగా ఉండదు కనుక ఒకానొకప్పుడు వేదవ్యాస మహర్షి అరణి మదనం చేస్తున్నటువంటి సమయంలో ఘృతాచి అనబడేటటువంటి అప్సరస కనబడితే ఆయన మనసు కదిలితే ఆయన యొక్క వీర్యము స్ఖలనమై అరణిలో పడితే అందులోంచి అగ్నిజ్వాల ఎలా ఉంటుందో అలా ప్రకాశించి పుట్టినటువంటి వాడు శుకబ్రహ్మ. అటువంటి శుకబ్రహ్మ పుట్టినప్పుడు అప్పుడు మందాకిని సాకారయై వచ్చి మంగళ స్నాన సమన్వితుడుగనునరించే ఆకాశంబున నుండి పడియే కృష్ణాజిన దండంబులతని ఎదుర దివ్య దుందుభులును దేవాంగ దేవాంగనాగానములును వీతించనద్భుతముగాగా కుసుమ వర్షంబులు కురిసే ఇంద్రాది దేవతలు గారవమున వచ్చిరి అంబికాసమేతుడయ్యే తెంచి కామవైరి అతని ఉపవీతు కావించే అమరనాథుడు జ్వలంబు కమండలువు నొసగే ఇచ్చి రమరులెన్నండు మాయని అంబరములు.
ఆ శుకబ్రహ్మ జన్మించినటువంటి సమయంలో గంగానది స్త్రీ రూపంలో వచ్చి ఆ బిడ్డడికి మంగళస్నానం చేయించింది. ఆకాశం నుంచి ఆ తపస్సు చేయడానికి కావలసిన దండము కృష్ణాజినము కింద పడ్డాయి. దేవదుందువులు మోగే దేవతాంగనలందరూ కూడా అద్భుతమైనటువంటి మధురగానం చేశారు. అందరూ ఆశ్చర్యపోయిపోయేటట్టుగా స్వర్గలోకం నుంచి పూలవాన పడింది. ఇంద్రాది దేవతలందరూ కూడా గౌరవంతో వచ్చారు. పార్వతీ పరమేశ్వరుడు స్వయంగా బయలుదేరి వచ్చి శుకుడికి ఉపనయనం చేశారు. దేవేంద్రుడు కమండలమిచ్చాడు. దేవతలేమో ఎప్పుడూ మాసిపోనటువంటి దివ్యమైనటువంటి వస్త్రములనిచ్చారు. ఆయన పుట్టినప్పుడు మృగముల యందు, పక్షుల యందు, చెట్ల యందు, జీవరాశులంతటా కూడా ఏదో తెలియని ఆనందం నిండిపోయింది. ఎందుకంటే అంతటి మహానుభావుడు జన్మించాడు కాబట్టి. వ్యాసుడు పుట్టగానే వేదములన్నీ ఎలా ఆయనని పొందాయో అలాగే శుకుడు జన్మించగానే వేదములన్నీ శుకుణ్ణి పొందాయి. అటువంటి కుమారుణ్ణి చూసినటువంటి వ్యాస భగవానుడు సంతోషించి, నువ్వు కావలసినటువంటి శాస్త్ర సంబంధమైన జ్ఞానమును పొందడం కోసం మిథిలాధిపతి అయినటువంటి జనక మహారాజు గారిని ఆశ్రయించు. ఆయన మహానుభావుడు. ఆయనని కలుసుకోవడానికి వెళ్ళినప్పుడు పాదచారిగా వెళ్ళు తప్ప యోగం చేత ఆకాశ మార్గంలో వెళ్ళవద్దు అని చెప్తే, ఆ రాజన్యునడనహంకారిత మమకారితయును కర్తవ్యము కాదు, ఏరికినైనను పూజ్యుండారయనాతడు వినీతయత గుంజుమ్మి. చాలా వినయంతో వెళ్ళాలి కానీ ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు అహంకార మమకారాలతో వెళ్ళకూడదు సుమా అని చెప్పి చెప్పిన తరువాత మహానుభావుడైనటువంటి శుకుడు పాదచారిగా బయలుదేరి మిథిలా నగరాన్ని చేరుకున్నాడు. ప్రాకారం దగ్గర సేవకులు అడ్డుపెట్టారు. అయినా సరే ఆయన నిశ్చలమైనటువంటి స్థితిలో అట్లా నిలబడితే వాళ్ళు ఆశ్చర్యపోయి లోపలికెళ్ళి చెప్పారు. తర్వాత ఆయన రాజద్వారంలోకి, రాజగృహ ద్వారం దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా భటులు అడ్డు పెడితే అట్లాగే నిర్వీకారంగా నిలబడితే ఆయన తేజస్సుని చూసి లోపలికెళ్ళి రాజుకు చెప్తే రాజు వెంటనే ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి వాడై పురోహితులతో కలిసి ఎదురు వచ్చి అర్ఘ్యమిచ్చి పాద్యమిచ్చి ఉచితాసనమున కూర్చుండబెట్టి ఆయనకి లలితాక్షతముల కుసుమంబుల పూజితు చేసి అర్ఘ్యమును గోవును ఆ కులపతికి నిచ్చే విధి పరికలనజ్ఞుండైన అతడు గైకొనియ తగన్. ఆ శుకుడికి అర్ఘ్యపాద్యాదులిచ్చి నమస్కరించి అక్షతల చేత పువ్వుల చేత పూజించి గోదానం చేస్తే అర్చనా విధానము తెలుసున్నవాడు కాబట్టి శుకుడు కూడా అవి అంగీకరించి స్వీకరించాడు. ఎంత గొప్పగా నిలబడగలడో చూడాలనుకుని జనకుడు అప్సరసలతో సమానమైనటువంటి స్త్రీల చేత నృత్య గాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాడు. రూప విభ్రమముల అప్సరోజనంబు క్రీణిసేయు వారాంగనా శ్రేణి గీత నృత్య నిరతి నారాధింప నిర్విశేష యోజితేంద్రియుడై అతడుండెనధిప.
ఏ మనోవికారం పొందకుండా శుకబ్రహ్మ ఆ నృత్యాన్ని గానాన్ని చూస్తూ అట్లాగే ఉండిపోతే ఆశ్చర్యపోయినటువంటి జనక మహారాజు గారు ఆయనతో మాట్లాడాడు. రాజపురోహితుడు వెళ్ళి ఆయనకి భోజనాదులన్నీ ఏర్పాటు చేశాడు. పనికిరాని మాట అన్నది దొర్లకుండా ఆ జనకుడికి శుకుడికి మధ్య అద్భుతమైనటువంటి విషయ ప్రసంగం జరిగింది. తదనంతరం మీరు దేని కొరకు నా దగ్గరికి వచ్చారని జనకుడు నమస్కరించి శుకబ్రహ్మను అడిగితే, మా తండ్రి గారి ఆజ్ఞ మీద నేను ఇక్కడికి వచ్చాను, నాకు ముక్తి మార్గానికి సంబంధించినటువంటి జ్ఞానాన్ని ఉపదేశం చెయ్యవలసింది అని కోరితే, అప్పుడు మహానుభావుడైనటువంటి ఆ జనకుడు శుకుడికి ఉపదేశం చేశాడు. వినుముపనీతుడై విప్రుండు బ్రహ్మచర్యంబు వేదాభ్యసనంబు నడపి దారసంగ్రహము సంతాన సంపాదనంబును అధ్వర క్రియయును నొనర్చి దేవ పిత్ర తిథి పూజా విధిపరుడగుచుండి వనమునకు హుతవహ ప్రయత్ హుతవహ ప్రయుతముగజని అందు అతిథుల కొనియాడి వ్రతముగా కషాయ పక్వత నొనర్ప అగ్నులాత్మయంద ఆరోపితములుగా చేసి వీతరాగ చిత్తవృత్తి పరమశాంతి పొంది బ్రహ్మాశ్రమ పదంబు పొందువాడు లోకపూజ్య చరిత. బ్రహ్మచారిగా ముందు వేదాధ్యయనం చేసి గురువుగారి యొక్క అనుగ్రహాన్ని పొంది తదనంతరం వివాహం చేసుకుని భార్యని పొంది అర్ధం ఆ ధర్మమును కామంతో ముడివేసుకొని అర్ధస్వరూపంగా సంతానాన్ని పొంది చేయవలసినటువంటి యజ్ఞయాగాది క్రతువులన్నీ పూర్తి చేసి దేవ పిత్ర అతిథి పూజా విధి పరుడు అగుచుండి దేవతలను పితృదేవతలను అట్లాగే అతిథులను పూజించి చిట్ట చివరికి ఆ అగ్నిహోత్రముతో కలిసి ప్రయత్నపూర్వకంగా ఆ వానప్రస్థాశ్రమం కోసమని చెప్పి అరణ్యంలోకి ప్రవేశించి పూర్ణ వైరాగ్యమును పొందిన తరువాత సన్యాసాశ్రమ ప్రవేశం చేసి పరమశాంతి పొందుతాడు అని చెప్పి ఆ ముక్తి మార్గానికి సంబంధించినటువంటి జ్ఞానబోధ చేస్తే పరమ సంతోషాన్ని పొందినటువంటి శుకబ్రహ్మ తర్వాత జనక మహారాజు గారి దగ్గర వీడ్కోలు తీసుకుని ఆకాశ మార్గంలో హిమవత్ పర్వతం దగ్గర ఉన్నటువంటి తండ్రి అయినటువంటి వ్యాస భగవానుణ్ణి కలుసుకుంటే వ్యాసుడి చుట్టూ వేదం నేర్చుకుంటున్నటువంటి పైల ఆ జైమిని మొదలైనటువంటి శిష్యులందరూ ఉంటే వాళ్ళందరూ కూడా భూలోకంలో యోగ్యులైనటువంటి శిష్యులకు వేదమును నేర్పడానికి వెళ్ళిపోయిన తరువాత ఒకనాడు నారదుడు వచ్చి, వ్యాస, నీ యొక్క ఆశ్రమంలో వేదగానం వినపట్టలేదేమంటే శిష్యులు ఆ భూలోకంలో వేదమును ప్రచారం చేయడానికి వెళ్ళారు అని చెప్పి శుకబ్రహ్మ వేదగానం చేస్తే ఎంతో సంతోషించి యోగ మార్గానికి సంబంధించినటువంటి విషయములను నారదుడు బోధ చేస్తే అనుష్ఠించినటువంటి ఆ శుకబ్రహ్మ బహు తక్కువ కాలంలో సూర్యనారాయణమూర్తి యొక్క దర్శనం చేసుకుని సమస్తమునందు ఆత్మగా తాను నిలబడిపోయి గంగానదికి కొద్ది పైభాగంలో ఆయన ఆకాశ మార్గంలో పంచభూతముల యందు లీనమై వెళ్ళిపోతుంటే అందులో స్నానం చేస్తున్నటువంటి అప్సరోగణం, ఆ గంగలో స్నానం చేస్తున్న వాళ్ళు ఒంటి మీద వస్త్రములు లేకపోయినా యువకుడైన శుకబ్రహ్మ వెడుతుంటే బ్రహ్మజ్ఞాని వెడుతున్నాడు, ఆయనకి ఏ భేదము లేదని వారు అలాగే నిలబడి నమస్కారం చేశారు. ఆ పిల్లవాణ్ణి చూసి అక్కడ ఉన్నటువంటి సిద్ధగణము ద్వారా శుకుడు వెడుతున్నాడని తెలిసి తండ్రి అయిన వ్యాసుడు శుకుణ్ణి పిలిస్తే అన్నిటా ఆత్మగా పరివ్యాప్తమైపోయి శుకుడు ఉన్నాడు కాబట్టి చెట్లు మొదలైనవి కూడా హా తండ్రి హా తండ్రి అని జవాబు చెప్తుంటే శంకరుడు కనపడి, నీ కొడుకు అసాధారణ ప్రజ్ఞాశీలి, నువ్వు కోరినట్టే అనితర సాధ్యమైన రీతిలో పంచభూతముల యందు లయమయ్యాడు, ఆయన అంతటి గొప్పవాడు, నువ్వు కోరినటువంటి కొడుకు నీకు లభించాడు, అటువంటి మహోత్కృష్టమైనటువంటి వ్యక్తి లభించడం సాధ్యమా అని వ్యాసుణ్ణి పొగిడితే వ్యాసుడు అటువంటి కొడుకుని కన్నందుకు ఎంతో సంతోషించాడయా ధర్మరాజా. శుకబ్రహ్మ యొక్క జీవితం అంత గొప్పది, అటువంటి శుకుణ్ణి స్మరించిన రోజేదో అదే రోజు. అటువంటి బ్రహ్మజ్ఞాని మహానుభావుడు కారణజన్ముడు అని ఆ శుకబ్రహ్మ యొక్క వైభవం గురించి భీష్మాచార్యుల వారు ధర్మరాజు గారికి తెలియచేసి ఉన్నారు. అటువంటి మహోత్కృష్టమైనటువంటి విషయములను విన్నటువంటి ధర్మరాజు గారు ఎంతో శాంతిని పొందాడు. తదనంతరం భీష్మాచార్యుల వారు ధర్మరాజు గారికి ఏ ఉపదేశాలు చేశారు అన్న విషయాన్ని శ్రీకృష్ణ పరమాత్మ నా చేత పలికించినంత మేర రేపటి రోజున కలుసుకున్నప్పుడు పలికే ప్రయత్నం చేస్తాను.
స్వస్తి.